అందరికీ నమస్కారం అండి. భ్రమరాంబ నీలకంఠ నిలయం. ఆ ఇదే బాబు, ఇదే ఇదే, ఆపు ఆపు. ఆపై ప్రహరీ గోడపై ఉన్న గ్రైనైట్ పలకపైని అక్షరాలు చదివి ఆటోలో నుండి బయటకు తొంగి చూస్తూ ఆపకపోతే దూకేసేలా కేకలు పెట్టింది అరవై ఏళ్ల అనసూయమ్మ. అరే అనసూయ, నువ్వేనటే? అదేంటే చెప్పా పెట్టకుండా వచ్చేశావు? ఆశ్చర్యానికి ఆనందం మేళవించి కెవ్వుమన్నంత పని చేసింది భ్రమరాంబ. సరే అయితే మా ఇంటికెళ్ళిపోయి ఈసారి నీకు చెప్పొస్తాలే భ్రమరక్కాయ్ అంటూ వెనుతిరుగుతున్న అనసూయ భుజంపై ఒక చరుపు చరిచి పెద్దగా నవ్వుతూ, ఏం మారలేదే నువ్వు, సంతోషించంగాని రారా, చెబితే ఎవరినైనా పంపేదాన్నికా స్టేషన్కు? ఎన్నాళ్ళకెన్నాళ్లకు, ఐదేళ్లుగా నువ్వా తీర్థయాత్రల్లో బిజీ అయిపోతివి. ఈసారి వదిలేదే లేదు, నెల రోజులైనా నా దగ్గర ఉండాల్సిందేనో. చెల్లి బ్యాగును అతిథుల గదిలోని టీపైపై ఉంచుతూ నవ్వుతూ అంది భ్రమరం. నెల రోజులు కాదు గాని పది రోజులుంటాలే అక్కాయ్, ప్రేమగా చూస్తూ అంది. అనసూయమ్మ భ్రమరాంబ అక్కా చెల్లెళ్ళు. అనసూయమ్మ తన నలభైవ ఏటనే భర్తను కోల్పోయిన మంచి ఆస్తిపాస్తులున్న కుటుంబం కావడంతో ఇద్దరు ఆడపిల్లలను చక్కగా చదివించి తన యాభై ఐదేళ్లు పూర్తయ్యే లోపే వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేసింది. ఆ తర్వాత ఇక భారతదేశంలోని ప్రముఖ క్షేత్రాలన్నీ దర్శించడమే పనిగా పెట్టుకుంది ఇన్నేళ్ళు. ఇక భ్రమరాంబ అనసూయమ్మ కంటే మూడేళ్లు పెద్దది. ఆమె భర్త ఊర్లో వ్యవసాయం, సిటీలో రియల్ ఎస్టేటు వ్యాపారంతో బాగానే సంపాదించినా డెబ్భై ఏళ్ల వయసులో ఇప్పటికీ ఆ వ్యవహారాలు స్వయంగా చూసుకుంటూ బిజీగా ఉంటాడు. వాళ్ళ ఇద్దరు కొడుకులు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఐదేళ్ల క్రితం ఒకరికి, నాలుగేళ్ల క్రితం మరొకరికి పెళ్లిళ్ళు చేశారు. స్నానం అల్పాహారం అయ్యాక తీరికగా గదిలో కూర్చున్నారు అక్కా చెల్లెళ్ళు. ఇప్పుడు చెప్పవే అక్కాయ్, ఏంటి సంగతులు? అత్తరికం వచ్చేశాకైనా సుఖంగా ఉన్నావా? ఐదేళ్ల క్రితం దాకా మీ అత్తగారి ఆధ్వర్యంలోనే అన్నీ నడిచేవి. ఆమె కనుసన్నల్లోనే సకలం నడిపించేదానివి కదా అంది అనసూయమ్మ. మా అత్తగారి మాట నేనేనాడు జవదాటలేదే. నచ్చినా నచ్చకపోయినా ఆయన కూడా ఆమె చివరి క్షణం వరకు అమ్మ మాటే వేదం అన్నట్టుండేవాడు. ఇక నాకు మా అత్తకులా గంభీరంగా పనులు చెప్పి చేయించటం చేత కాదు. కాబట్టి నా అత్తరికం, మా కోడలరికం కథేంటో నువ్వే చూసి చెప్పాలే, చిన్నగా నవ్వింది భ్రమరాంబ.
ఇంతలో పెద్ద కోడలు గది గడపలోకి వచ్చి నుంచొని అత్తయ్య అని ఏదో చెప్పబోయి, ఓ మీ చెల్లెలు వస్తుందన్నారు ఈవిడేనా? నమస్తే ఆంటీ నవ్వుతూ అని భ్రమరాంబ వైపు తిరిగి, నేనివాళ మా పిన్ని కూతురి శ్రీమంతానికి వెళ్తా అని చెప్పాగా అత్తయ్య మీకు. ఆర్యన్ లేస్తే స్నానం చేయించి వెళ్ళేదాన్ని, వాడు లేవట్లే. మరో అరగంటలో వాడి స్కూల్ బస్సు వస్తుంది. వంటయింది కదా, మీ అబ్బాయికి బాక్సు సర్దేస్తారుగా. సరే టైం అవుతుంది, క్యాబ్ కూడా వచ్చేసింది, బాయ్ అత్తయ్య అన్నీ తనే చకచకా మాట్లాడేసి భ్రమరాంబ సమాధానం కోసం చూడకుండా ఫోన్ చూసుకుంటూ వడివడిగా వెళ్ళిపోయింది. తన వైపే విస్మయంగా చూస్తున్న చెల్లితో, నా పెద్ద కోడలు వరూధిని అంది భ్రమరాంబ. ఇంతలోనే వంటింట్లో నుండి కెవ్వుమన్న కేక, ఆ వెంటనే దబ్బుమని గిన్నె పడిన పెద్ద శబ్దం. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ వయసు మర్చిపోయి ఒక్క పరుగులో కిచెన్ చేరారు. ఓ షిట్, లేస్తూనే తల బద్దలవుతుంటే కాస్తంత కాఫీ తాగుదామనుకున్నాను. ఆ కాడ లూజుగా ఉంది. ఎలా మేనేజ్ చేస్తున్నారు మీరసలు? నాకో మాట చెబితే ఆఫీస్లో నుండైనా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చేదాన్నిగా. కాఫీ అంతా చీర మీద ఒలికిపోయింది. ఇప్పుడు ఇది మార్చాలి. ఆఫీస్లో మీటింగ్ టైం అయిపోతుంది. పాప ఇంకా లేవలేదు. కేర్ టేకర్ షీలా వచ్చే టైం అయింది. నేను బయలుదేరుతా అత్తయ్య అంటూ అత్త పక్కన మరో శాల్తీ ఉందని కూడా గుర్తించకుండా కిచెన్ నుండి హడావిడిగా వెళ్ళిపోతున్న కోడలి వైపు విరక్తిగా చూసింది భ్రమరాంబ. అర్థమైందే అక్కాయ్ నీ పరిస్థితి జాలిగా చూస్తూ అంది అనసూయమ్మ భారంగా నిట్టూరుస్తూ. వంగని నడుముతో తంటాలు పడుతూ నేలపైన షెల్ఫ్లపైన వస్తువులపైన పడిన కాఫీ మరకలు తుడుచుకుంటున్న తన అక్కను చూస్తూ, లాభం లేదు, మరో పది రోజులు పట్టినా ఈ మనుషుల్ని దారికి తేవాలి. మా అమాయకురాలి పరిస్థితులు చక్కదిద్దే ప్లాన్ ఆలోచించాలి అనుకుంది అనసూయమ్మ. మర్నాడు పొద్దుటే పెద్ద కోడలు వరూధిని నిద్రలేచి వంటింట్లోకి వచ్చేసరికి వంటింట్లో ఏ హడావుడి లేదు. ఇంకా ఈవిడగారు లేవలేదా అనుకుంటూ సింక్ వైపు దృష్టి సారించేసరికి రెండు కాఫీ కప్పులు కనబడ్డాయి. ఓ అక్కా చెల్లెళ్ళు కాఫీ తాగేశారన్నమాట అనుకుంటూ హాల్లోకి వచ్చేసరికి హాలు మధ్యలో ఉయ్యాల బల్లపై కూర్చొని ఇద్దరక్కా చెల్లెళ్ళు చిన్ననాటి సంగతులు ఏవో ముచ్చటించుకుంటూ నవ్వేసుకుంటున్నారు.
అనసూయమ్మ వరూధిని వైపు చూడనే చూసింది. ఏమ్మా వరూధిని, నేనేదో గెస్టుననుకుంటూ నా కోసం ప్రత్యేకంగా ఏవో చేసేయాలని హైరానా పడకు. మీరందరూ తినేవే నేను తింటాను. ఏమంటావే అక్కాయ్ అనేసరికి, నీ మొహం, నీవు గెస్టువేమిటే అనసూయ? అత్తయ్య, నిన్న శ్రీమంతం ఫంక్షన్లో చాలా అలసిపోయాను. నీరసంతో కాళ్ళు తెగ లాగేస్తున్నాయి. ఇలా పొద్దుటే స్కూళ్ళు ఆఫీసులకు వెళ్ళే హడావుడిలో ఇలా కబుర్లు ఆడుకుంటుంటే ఎలాగా? అయ్యో అక్క పాపం అన్నీ చెయ్యబోతుంటే నేనే ఆపేశానమ్మా వరూధిని. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టిందన్నట్లు మా వరూధిని పనిమంతురాలని అన్ని క్షణాల్లో చకచకా చేసేస్తుందని నిన్నటి నుండి నీ గురించి తెగ మెచ్చుకుంటుంది అక్క. ఇంటి కోడళ్ళు అలా చకచక పనులు చేసుకుంటుంటే చూడాలని ఉబలాట పడతాను. రావే అక్కాయ్, ఈ పూటకి ఇద్దరం కలిసి తలో పని చేసేద్దాం అంటూ అక్కతో పాటు వంటింట్లోకి నడిచింది అనసూయ. ఈలోగా రెండో కోడలు వసుధ వచ్చి కాఫీ కలుపుకోవడం చూసిన అనసూయ, అమ్మాయి నాకు ఒక కప్పు కాఫీ ఇస్తావు? నీవు కాఫీ చాలా బాగా కలుపుతావని మా అక్క ఒకటే చెబుతుంది. ఇందాకటి నుండి చూస్తున్నాను. నీవు లేచి కాఫీ ఎప్పుడు కలుపుతావోననేసరికి లోపల ఎంతో అసహనంగా ఉన్నా మౌనంగా కాఫీ కలిపి అందించిన వసుధతో, నిన్ను కష్టపెట్టలేదు కదా అనేసరికి జవాబివ్వకుండా అక్కడ నుండి వెళ్ళిపోయింది. మర్నాడు వరూధిని పొద్దుటే లేచి వచ్చి వంటింట్లో పనులు చేయడం ప్రారంభించింది. అత్తగారి చెల్లెలు ఉంది బాగుండదనుకుంటూ. భ్రమరాంబ కానీ అనసూయ కానీ అటువైపు తొంగి చూడలేదు. రెండు రోజులు గడిచేసరికి వరూధినికి చాలా అసహనంగా అనిపించింది. తానొక్కతే పొద్దుటే లేచి వంటింట్లో కష్టపడుతున్నానన్న చికాకు, అత్తగారి చెల్లెలి ఎదురుగా అత్తగారిని శాసించలేని అసహ్యత. ఫ్రెండ్స్ కిట్టి పార్టీలు షాపింగ్లు అని పిలుస్తున్నా మనసు పెట్టలేకపోతుంది. అప్పుడే అటు వచ్చి కాఫీ కలుపుకుంటున్న వసుధతో, నీవు నాకు హెల్ప్ చెయ్యొచ్చు కదా వసుధ, నేనే అన్నీ చెయ్యాలంటే నా వల్ల కావట్లేదనేసరికి వసుధకి కోపం ముంచుకొచ్చేసింది. చూడక్క, నేను మీ మరిది ఉదయం మా ఆఫీస్ కెఫ్టేరియాలోనే తినేస్తాం కదా, మా కోసం ఏమైనా కష్టపడుతున్నావా? అంటే మీరు తినకపోతే నీవు హెల్ప్ చేయకూడదా? నాకెలా కుదురుతుంది? ఆఫీస్కి రెడీ అవ్వాలి, నీవు హౌస్ వైఫే కదా అనేసరికి ఇరువురి మధ్య పెద్ద రాద్ధాంతమే అయింది. నేను పని పాట లేకుండా కూర్చుంటున్నానన్నా నీ ఉద్దేశం అంటూ తోటి కోడలి మీద ఎగిరిపడింది. ఫ్రీగానే ఉన్నావు కదా అంటే అంత సీరియస్గా తీసుకుంటావెందుకక్కా?
వీరిద్దరి చర్చలు వింటున్న భ్రమరాంబ ఆగలేక లేవబోయింది. ఆవిడకు ఇటువంటి గొడవలంటే చాలా భయం. అమాయకురాలే కాకుండా లౌక్యం అంటే ఏమిటో తెలియనిది. అనసూయ ఆపేస్తూ, ఎందుకే అక్క అంత భయం? అయినా నీ వెళ్ళి ఏం చేస్తావు? నేను చేస్తాన్లే చాకిరీ, మీరు వెళ్ళండమ్మా అని చెప్పటానికా? వద్దక్క, వాళ్ళ మధ్యకు వెళ్ళటం సబబు కాదంటూ ఆపేసింది. మరో వారం రోజులు తోటికోడళ్ల మధ్య చి చిరాకులు ఎత్తిపొడుపులతో గడిచిపోయాయి. అనసూయ ఆ మాటలేమీ పట్టించుకోవద్దని అక్కగారికి గట్టిగా చెప్పింది. ఊరి నుండి వచ్చిన ఈ శాల్తీ ఎప్పుడు కదులుతుందో, మళ్ళీ అత్తగారు పనిలోకి ఎప్పుడు దిగుతారో. అసలుకే చాకిరీ ఎక్కువైపోయిందని వరూధిని గొనుగుళ్ళు ఎక్కువైనాయి. ఒకరోజు రాత్రి భోజనాలు అయినాక అనసూయ అక్క కోడళ్ళిద్దరితోనూ చెప్పింది. మా అక్కను నాతో తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నిన్న మా బావతో చెబితే సరేనన్నాడు. నాతో కొంతకాలం ఉంటుంది. మీ మామగారు ఇక్కడ పనులు పూర్తయ్యాక అక్కడికే వస్తానన్నారు. వసుధ, నాకు మా అక్కయ్యకు ఆన్లైన్లో మా ఊరికి ట్రైన్ టికెట్లు బుక్ చెయ్యమ్మా. ఇప్పుడు ఉన్న ఫలంగా అత్తయ్యను తీసుకెళ్ళమేమిటంటూ ఇద్దరి కోడళ్ళు అభ్యంతరం చెప్పారు. అంటే మీకు చాకరీ చేసేవాళ్ళు దొరకరనా అంటూ అనసూయ తీక్షణంగా ప్రశ్నించేసరికి బదులు ఇవ్వలేకపోయారు. చూడండమ్మా, మీ కుటుంబ విషయాలలో కలగజేసుకోకూడదు నిజమే. కానీ మీ అత్తగారు నడుం సహకరించలేకపోయినా, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నా చిన్న పిల్లలా మీకు చాకరీ చేస్తుంది. అదే మీ అమ్మ అయితే మీరు ఇలా చేయించేవారా? మీ ఇంటి ప్రహారీ గోడపై చెక్కిన భ్రమరాంబ నీలకంఠ నిలయం అన్న బోర్డును రోజుకు వంద సార్లు చూస్తున్నారు కదా. మీకు ఆ పాలరాతి ఫలకంపై బంగారు రంగు అక్షరాలు మిలమిల మాత్రమే కనబడుతున్నాయి. ఆ ఇంటి కోసం మీ అత్తగారు మామగారు ఎంత కష్టపడ్డారో తెలుసా? వారి ప్రతి స్వేద బిందువుతో తయారైంది భవంతి. చూడు వరూధిని, మీ మామగారు ఎప్పుడూ బిజినెస్, వ్యవసాయం అంటూ తిరుగుతున్నా మీ అత్తగారు మీ భర్తలను చిన్నతనంలో కళ్ళల్లో ఒత్తులేసుకుంటూ మరీ పెంచి ప్రయోజకులను చేసింది. ఏడవ నెలలోనే పుట్టిన మీ ఆయన దక్కుతాడా లేదా అనుకుంటూ బెంగటిల్లిపోతూ తిండి కూడా తినకుండా అహర్నిశలు వాడిని కంటికి రెప్పలా చూసుకుంటూ కాపాడుకుంది. వసుధ, మీ ఆయనకి చిన్నప్పుడు ఫిట్స్ వస్తూ ఉండేవి. అనేక వైద్యాలు చేయిస్తూ ఆరోగ్యవంతుడిని చేయడానికి ఎంత కష్టపడిందో తెలుసా? కొడుకులు, కోడళ్ళు, మనవల మధ్య హాయిగా ఆనందంగా గడపాల్సిన అక్క ఇలా ఓపిక లేకపోయినా దీనంగా మీకు చాకిరీ చేయవలసిన అవసరం లేదు. ఏమనుకుంటున్నారు మా భ్రమరక్క గురించి? తలుచుకుంటే అది మహారాణిలా కూర్చొని మిమ్మల్నందరినీ శాసించవచ్చు. కానీ దాని తత్వం కాదది.
మిమ్మల్ని తన వాళ్ళనుకుంటూ అహర్నిశలు మీకోసం శ్రమిస్తుంది. దాని అమాయకత్వం, మంచితనం మీకు లోకువైపోయిందా? అక్క బావ మా ఊరు వచ్చేస్తారు. అక్కడే ఓ ఇల్లు కట్టుకొని హాయిగా స్వతంత్రంగా ఉంటారు. నేను వాళ్ళను చూసుకుంటాను. అది చెబుదామనే పిలిచాను. కోడళ్ళిద్దరి ముఖంలో నెత్తురు చుక్క లేనట్లు పాలిపోయింది. ఏమీ మాట్లాడలేనట్లుగా అక్కడ నుండి వెళ్ళిపోయారు. అదేమిటి అనసూయ, నేను నీతో వచ్చేయడమేమిటే? నేను లేకపోతే ఇక్కడ క్షణం గడవదు. పిల్లలు బెంగపడిపోరా? చూడు భ్రమరక్క, వాళ్ళల్లో మార్పు రావాలని, నీవు ఆనందంగా ఉంటే చూసి సంతోషపడాలని నేను తాపత్రయపడుతుంటే నీవేమిటే మరీ అంతగా భయపడిపోతావేమిటే వాళ్లకు? నీకేమి తక్కువే పిచ్చక్క. భయం కాదే అనసూయ, పిల్లలే నా బలహీనత. వాళ్ళను విడిచి ఎక్కడకు రాను. వాళ్లతోనే నా జీవితం. అక్క మాటలకు తెల్లబోయింది. మరునాడు పొద్దుటే వసుధ వరూధిని కంటే ముందే లేచింది. చకచకా కాఫీ కలిపి అత్తగారికి పిన్నత్తగారికి అందించి వాళ్ళ దగ్గరే కూర్చొని, కాఫీ ఎలా ఉంది అనసూయత్త అంటూ అభిమానంగా అడిగింది. చాలా బాగుందమ్మా. ఏంటి పెద్దరాలే లేచిపోయావు? ఇంకా రోజూ ఇలాగే లేస్తానత్తయ్యా. నేను అక్క నిర్ణయించుకున్నాం, ఇద్దరం కలిసి పని పాటలు చేసుకోవాలని, మా అత్తగారిని శ్రమ పెట్టకూడదని. ఈలోగా వరూధిని కూడా అక్కడకు వస్తూ, వసుధ, పెసలు గ్రైండర్లో వేసేనా? పెసరట్లు నేను పోస్తాను, ఉప్మా నీవు చేస్తానన్నావుగా, అన్నీ రెడీ చేశాను. ఆ వస్తున్నానక్క. అత్తయ్యను అనసూయత్తను వెళ్ళనీయకుండా ఆపేద్దామన్నావు కదా రాత్రి. అవును అన్నాను. వాళ్ళు ఎక్కడికో వెళ్ళరు వసుధా. మనం ఇలా కలిసి మెలిసి పనిచేసుకుంటుంటే మనలని చూస్తూ ముచ్చటపడిపోతూ మేము ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడ మీతోనే ఉంటాం అంటారు చూడు. అత్తయ్య, పెద్దవారు మీరు, మీకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా మీ చేత చాకిరీ చేయించుకుంటున్నాం, మమ్మల్ని క్షమించండి అంటూ ఇద్దరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. అనసూయత్త, మీకు మేమిద్దరం రుణపడిపోయి ఉంటాం. కోడళ్ళు అంటే ఎలా ఉండాలో చక్కగా తెలియజేశారు. మీరు నన్ను అంతగా పొగడనవసరం లేదమ్మా. చదువుకున్న పిల్లలు సంస్కారవంతంగా ప్రవర్తించమనే నా సలహా. ఇంతకీ మా కోడళ్ళు ఒట్టి కబుర్లతోనే కడుపు నింపుతారా? ఏవి కమ్మని వేడివేడి పెసరట్లు ఉప్మా అంటూ అక్కడ వాతావరణంలో నవ్వులు పూయించింది అనసూయమ్మ. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.